ఆ పరమాత్ముడే మిమ్మల్ని రక్షిస్తాడు బాబు. ఆ యేసు ప్రభువే మిమ్మల్ని కలచేరుస్తాడు బాబు. బాబు, నాలాంటి గుడ్డోడికి కుంటోడికి ధర్మం చేసుకుంటే మీకు సినిమా టికెట్లు తేలిగ్గా దొరుకుతాయి. బ్లాక్ లో కొనాల్సిన అవసరం లేదు బాబు. బాబు ధర్మం చేయండి బాబు. కళ్ళు లేని కుంటివాడి బాబు,
5 rupees 10 rupees, 5 rupees 10 rupees, 5 rupees 10 rupees, 5 rupees 10.
కాళ్ళు లేని కబోదిని బాబు. బాబు సినిమాల ముందు అరటి చెట్ల, ఆహా ఎక్కడ అరిటాకులు ఎక్కడా బాబు? ధర్మం బాబు. బాబు పోరా బాబు. అయ్యా అక్క అక్కాయ్ ధర్మం అక్కాయ్ బాబు ధర్మం బాబు.
Boss boss ధర్మం కాదు, నేను బాసు.
ఏట్రా
ఆ లబ్బిపేట గ్యాంగ్ వాళ్ళు 5-8 అమ్మేస్తున్నారు. నేను 5-10 అంటే ఒక్కడ రావటం లేదు. టోటల్ క్లాస్
ఓపెన్ చేయి, నువ్వు 5-7 చేసేయి. వాళ్ళ సంగతి నేను చూసుకుంటా.
5-7 5-7 ఆడాళ్ళ పక్క సీట్, 5-7 ఆడాళ్ళ పక్క సీట్, 5-7.
ఎలా బాబు? అమ్మా 5 రూపీస్ 7 రూపీస్ బాబు. 5 రూపీస్ 7 రూపీస్ బాబు. బాబు లేడీస్ పక్క సీట్లు బాబు.
ఏలోయా,
లేడీస్ పక్క సీట్లు బాబు. 5 రూపీస్ 7 రూపీస్ 5 రూపీస్. ఎవరు బాబు ధర్మం చేయడానిక? అదేదో ముందుకు వచ్చాయి బాబు.
చేస్తాగానే నువ్వు నిజంగా గుడ్డోడేనంట్రా?
లేకపోతే నాకు ఈ కర్మ ఎందుకు బాబు?
నువ్వు నిజంగా కుంటోడువేనట్రా?
లేకపోతే ఈ బండి ఎందుకు ఎక్కుతాను బాబు?
అలాగా, అయితే మా బండి ఎక్కుదుగాని పదరా.
ఎందుకు బాబు, నా బండి ఉంది కదా. ఆగండి, నా కాళ్ళు వచ్చేసినాయి, నేను నడవగలుగుతాను. మీరు పోలీసులు కాదు, నేను అన్ని చూడగలుగుతున్నాను. హే భగవాన్, నాకు చూపు వచ్చేసింది, నేను అన్ని చూడగలుగుతాను.
మా ఏరియాకి వచ్చి మాకే ఎర్తేద్దాం అనుకుంటున్నారా?
వీడికి ఎర్తెత్తే సరిపోద్దా?
పగిలిపోద్ది.
మా దగ్గర కాదు, మా బాస్ దగ్గర రా, తెలుస్తుంది నీ సంగతి.
ఎవరో నీ బాసు?
హనుమాన్ జంక్షన్ సారా కొట్టు దగ్గర రా, మా బాస్ మీ సంగతి తెలుస్తా.
దా.
నువ్వేనా స్టంట్ మాస్టర్వే?
నువ్వేనా ఈ గొట్టంగాళ్ళకి గురువ్వి?
మాటలు తిన్నగా రాని, మనతో పెట్టుకుంటే సెంటర్లో చెడుగుడు ఆడించేస్తాను.
నువ్వు నన్ను చెడుగుడు ఆడిస్తావో నేనే నిన్ను ఫుట్బాల్ కబడ్డీ ఆడిస్తానో తేల్చుకుందాం. దా దా.
ఆహా, నువ్వు అంత మనగాడివా?
దా దా. దా లే. మనతో పెట్టుకోకు, మఠాష్ అయిపోతావు అంతే.
మళ్ళీ ఆయన ముందు వచ్చేసా.
రాయ్, ఎగతాళి ఉందిరా. మా పేటకు వచ్చి మమ్మల్ని కొట్టాలని చూస్తారా? రాయ్ రాయ్, వీడికి స్టంట్ మాస్టర్ సంగతి తెలిసినట్లేదు, కొడతాను రా.
ఏంటి బాస్? కొట్టు బాస్.
రాయ్, వర్షం వచ్చేస్తుందిరా
హాయ్ బా, హాయ్ బా, హాయ్ బా.
వర్షమా గడిగుడ్డ లేవండ్రా.
బాబోయ్. మక్రోయ్,
ఏమిటో రోడ్డు మీద వెధవేషాలు?
ఇది రోడ్డా బెడ్ అనుకున్నాను.
నోర్మై. రే, రాత్రంతా ఏం చేశారా మీరు?
రాత్రి నేనేం తాగలేదు, వీడే తాగాడు.
ఏ బాస, అబద్ధాలు ఆడుకు. నువ్వు తాగావుగా.
ఏరా, నువ్వు తాగావా?
నేను తాగలేదు అక్క, రాత్రి వీడి పుట్టినరోజుని వీడే తాగాడు.
ఏమండి, నా పుట్టినరోజు ఎప్పుడో నాకు గుర్తులేదండి.
అరే అరే అదవా
గుర్తులేదు. చీపురు కట్టతో నాలుగు పీకితే అదే గుర్తుకొస్తుంది. గుర్తొచ్చిందా? గుర్తొచ్చిందా?
గుర్తొచ్చిందండి, గుర్తొచ్చింది.
కాదు,
నిన్నే పుట్టానండి, ఇద్దరం కలిసి తాగామండి.
నేనెక్కడ తాగాను
అబద్ధాలు అడగకూడదు.
ఒరేయ్, నిజం చెప్పరా?
అక్క అక్క నిజం చెప్తాను అక్క, రాత్రి దాహం అయింది. ఒరే మంచులు కావాలరా అడిగాను, వీడింత గ్లాస్ తోటి మంచులు ఇచ్చాడు.
అమ్మో,
మంచులు కదా అని తాగాను, తీరా తాగాక తెలిసింది అది సారాయని. అంతే.
ఆ కొట్టువాడికి డబ్బులు కూడా ఇవ్వలేదండి. ఇవ్వలేదు.
ఒరే, చెడగొట్టడానికి వాడిని తాగిస్తారా? పోరా పోరా పోరా.
చూడండి బాబు, ఈ వనమూలికను చూడండి. ఇది దండకారణ్యంలో కొండకోళ్ళ మధ్య నుంచి చెండ ప్రచండంగా తీసుకొచ్చిన మూలిక. కోకరాల ఊళ్ళో బోకరా జాతి వాళ్లకు టోకరా కొట్టి తీసుకొచ్చిన వనమూలిక. ఇది మీ చెంతనుండా మీకు చింతయేలా. సర్వ కోరికను తీరుస్తుంది, సర్వవాంఛను జరిపిస్తుంది. యవ్వనం పెరిగిపోతుంది, ముసలితనం తరిగిపోతుంది, మనసుకు వయసు వస్తుంది, ధాతు పుష్టి, వీర్యవృద్ధి, కార్యసిద్ధి అన్ని జరిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ మూలిక ఈ మానవునిపై పెడతాను, ఏమైనా చెప్పగలనేమో చూద్దాం. జై కలకత్తా కాళీ.
ఎరా భర్త,
దా స్వరమేతాళా, ఇప్పుడు ఈ అమ్మాయి ఎక్కడికి వెళుతోంది?
ఓయ్, మొగుడిని తొంగబెట్టి మ్యాట్నీ షోకి వెళ్తోంది.
ఏ సినిమాకి వెళుతోంది?
మొగుడు కావాలి సినిమాకి.
ఓహో, కదలకమ్మా, కదలమంటే కాళ్ళు చచ్చిపోయిపోతాయి. మోడీ కట్టాను. ఆ స్వరబేతాళ చెప్పింది నిజమేనా?
నిజమేనండి.
ఓహో, మూలిక మహిమ, మూలిక మహిమ. ప్రజలారా, మీ అందరు మంచి కోరి మీ అందరికీ ఈ మూలికను ఉచితంగా ఇచ్చుకుంటున్నాను. దీన్ని మీరు తాయెత్తు కట్టించుకోండి. కానీ మీరు దీన్ని ఉచితంగా తీసుకుంటే స్వరబేతాళ పనిచేయడు. స్వరబేతాళ ప్రసన్నం చేసుకోవాలంటే ఒక్క బాబు ఒక 10 రూపాయలు, ఒక్క పల్లెటూరు ఒక 5 రూపాయలు, ఒక అమ్మ ఒక పర్సు, ఓ ఆడపిల్ల ఒక 5 పైసలు, ఓ పసిబాలుడు ఒక 2 పైసలు. బాబు ఎవరు కదలకండి, మోళీ కట్టాను. ఇదిగో చూడండి, ఆహా, ఒక అక్క 5 రూపాయలు.
మూలి మసాలా ఆ మూలిక మేము చూడలేదు కదా, ఒకసారి చూపించు, డజన్ కొంటాం.
అవును.
పిచ్చి మూర్ఖులారా, చూపిస్తారా? స్వరబేతాళ, ఈ పసిబాలుడు ఒంటి మీద ఏం వేసుకున్నాడు?
గౌను వేసుకున్నాడు,
అది స్వరబేతాళ, నీకు ఏకాగ్రత కొంచెం తప్పుతున్నది, జాగ్రత్తగా విని చెప్పు. ఈ పెద్దాయన చేత్తో ఏం పట్టుకున్నాడు?
గాడిది గుడ్డు.
స్వరబేతాళ, నీ స్వరం కొంచెం అపస్వరం పలుకుతున్నది, కొంచెం జాగ్రత్తగా విని చెప్పు. ఈ ఆడపడుచు ఒంటి మీద ఏం వేసుకున్నది?
ఏమీ లేకుండా అలాగే వచ్చేసింది.
ఎవరు కదలకండి, కదలకండి, మోళీ కట్టాను. కొట్టకండి, చేతులు చచ్చిపడిపోతాయి. మోళీ కట్టాను బాబు, కొట్టకండి బాబు. ఒరే అప్పలకొండ, నీ స్వరం ఏమైందిరా ఈ రోజున? లే లే చెప్తా. నువ్వు ఇందులో ఎప్పుడు దూరావు?
మూలికలమ్మిన మూలి సాయిబు, ఆ రోజు నన్ను బురదలో తోస్తావా? బాగైందా?
ఏంటి? దా దా దా.
పద.
మహిమలు కలిగిన మల్లెలమూడి అమ్మవారికి. భక్తులారా, అమ్మవారు తమ భక్త కోటికి అందించే కానుకలు ఈ ఖాళీ బిందులోంచి తీసి వారికి గల అపూర్వమైన దైవశక్తిని మీకు చూపిస్తారు. <laughs> భక్తులు కానుకలు ఈ పళ్ళెలో వెయ్యాలి.
అమ్మా తల్లి,
ఏమి నీ కష్టం చెప్పుకున్న మాతివా?
మునుపు అన్ని విధాలా నా మొగుడు చక్కగా చూసేవాడు. ఆ మాయదారోడికి ఇప్పుడు ఏమొచ్చిందో ఏమో, దేనంట పడితే దానంట పడిపోతున్నాడు.
చింతయేల కాంత, దేవి అనుగ్రహంతో నీకొక మాయ తాయెత్తును నిమ్మ పండును ఇచ్చదను. నీ ముగుడుములకి ఆ తాయెత్తును కట్టి మాడు మీద ఆ నిమ్మ పండును పిండుము. వాడే నీ దారులు పడతాడు. జై జగన్మాత. ఒక మంత్రపు తాయెత్తు, ఒక మాయా నిమ్మ పండును అనుగ్రహించుము.
ఆహాహాహాహా. తల్లి, నువ్వు సాక్షాత్ కనకదుర్గం అమ్మా. నీ కానుగ్గా ఈ ఉంగరం ఇస్తున్నాను.
బంగారుపుదేనా?
అవునమ్మా, 24 క్యారెట్లు.
ఇచ్చము ఇచ్చము.
తల్లి జగన్మాత, జగన్మాత, ఎన్నో ఏళ్లుగా ఎన్నో పెళ్లిళ్ళు చేసుకుని ఎంతో గట్టిగా ప్రయత్నం చేసినా నా కొడుకులు పుట్టడం లేదు. నా వంశం నాతోనే ఆగిపోతుంది, భయంగా ఉంది, బెంగగా ఉంది. మీరే రక్షించాలి తల్లి.
భక్త, అక్కడ పెట్టము.
అమ్మ కనిపెట్టేసింది, తప్పైపోయింది అమ్మా.
భక్త, నీకొక అద్భుతమైన అరటి పండు, ఒక శివలింగము ఇచ్చదను. లింగమునకు మొక్కుచు పండును మింగుము. జై జగన్మాత. ఒక అరటి పండు, ఒక శివలింగం.
అమ్మా, ఏమిటిది? మీరు లింగం పండు అడిగితే అగ్గిపెట్టి సిగరెట్ పెట్టొచ్చాయేమిటి?
జగన్మాత సరిగా విన్నట్టు లేదు. జగన్మాత సరిగా విను. ఒక అరటి పండు, ఒక లింగం. జై జగన్మాత. ఆవేశపడకండి భక్తులారా, ఆవేశపడకండి. జగన్మాత ఏదో పొరపాటు చేసింది. జగన్మాత, అరటి పండు, లింగం.
భక్తులారా, చూశారా ఈ పెద్ద బొక్కని? గమనించారా ఈ జగన్మాత మాయని?
ఇది అన్యాయం.
గాడిద గుడ్డ అన్యాయం. కావాలంటే దీని కింద దీని శిష్య పరమాణు ఒకడు సృహ తప్పి పడి ఉన్నాడు. వాడి పక్కన బోల్డని శివలింగాలు, అరటిపళ్ళు, మామిడి పళ్ళు, తాయెత్తులు ఉన్నాయి. కావాలంటే చూసుకోండి.
దా లే దా.
ఆగు.
చైతే చేత కాలేదేమో.
నాగరాజు, ఎవరా ఈ అమ్మాయి?
అమ్మాయా? ఇక్కడ అమ్మాయి ఎవరక్క?
నేను.
నువ్వు అమ్మాయివా? మోహన్ చూడు.
ఎవరో ఏమిటో చెప్పకుండా ఏమిట్రా అది?
దీని గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉందక్క.
అత్తయ్య అత్తయ్య, మా అమ్మ నిన్ను.
రేయ్ చిన్నోడివి, చూపు తిప్పుకో. ఇప్పుడు ఏం చదువుతున్నావు?
మాటలు మారుస్తావేరా? ఎవరి అమ్మాయి?
ఇదా చెప్తా. ఇది ఒక పెద్ద పిస్తా, పక్కపేట జంత్రి, మహా కంత్రిదనుకో. మోయ్ సమయానికి నేను వెళ్లకుండా ఉంటే దీని బతుకు మట్టాష్ అయిపోయి ఉండేది.
రేయ్, ఏమిట్రా తలతిక్క ఒకడు? ఎవరమ్మా నువ్వు?
అర్ధరాత్రి కత్తులు బొడ్లో పెట్టుకుని పెద్ద పుడింగ్లా తిరిగావే, ఆ పునర్ధైర్యం ఇప్పుడేమైంది?
పోరా పోరా అవతలికి. వాడి మాటలు ఏం పట్టించుకోకమ్మా. వాడు నిన్నేమైనా చేశాడా?
నేనా తన్నా? ఇంకా నయ్యం, తననేమి చేయకుండా ఉంటే అదే చాలు.
ఎవరు మావయ్య ఈ బావురు కప్ప?
ఇదా కప్పల చెరువు దగ్గర పిత్త పరిగెలు ఏరుకుంటుంటాను, పట్టుకొచ్చా.
రేయ్ నువ్వు నోర్మై. రేయ్ నువ్వు ఇంటికి పోరా. నువ్వు చెప్పమ్మా.
మరేమోనండి, నన్ను ఒక రౌడీ బలాత్కారం చేయబోతుంటే ఈయనొచ్చి కాపాడాడు.
పర్వాలేదురా, అప్పుడప్పుడు నువ్వు మంచి పనులు కూడా చేస్తున్నావు.
చాలా చాలా మంచి పనులు చేస్తుంటాను.
ఏమ్మా, నీకెవ్వరూ లేరా?
ఎందుకు లేరు, దొంగ కూలు పట్టేవాళ్ళు, జోబులు కొట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
రేయ్ నువ్వు చెప్పమ్మా.
నేను ఒంటరి దానండి, నా అనే వాళ్ళు ఎవరు లేరు.
అర్థమైందమ్మా, తోడు లేని ఆడదాని జీవితం ఎంత నరకమో నాకు బాగా తెలుసు. కన్నవాడు, కట్టుకున్నవాడు, తోడబుట్టినవాడు ఎవరో ఒకరు ఆడదానికి అండగా ఉండాలి. నీ పేరేమిటమ్మా?
గీత. గీత.
అడ్డగీత, నిలువు గీత.
రాజు. వాడి మాటలేం పట్టించుకోకమ్మా. ఈ రోజు నుంచి నువ్వు మా ఇంట్లోనే ఉందు గాని.
అలాగేనండి, మీ ఇష్టం.
సరిగ్గా పడుకా. రేయ్ సరిగ్గా పడుకా. మీద కాలు వేసేస్తే పడుకా. రేయ్ పోతాను పనికి మానేదాని.
ఏమైంది?
సరిగ్గా పడుకోకుండా మీద కాలేసి తొక్కుతున్నాడు. పనికి మానేదవాని, పనికి మానేదవాని. దోమలు ఎక్కువ నీకు నిద్ర పడుతుందా?
అవును, నిద్ర పట్టడం లేదు.
జాగ్రత్త పడుకో, దుప్పటి కప్పుకో. రైట్ అంటే చైతి. రైట్, నా కోపం వస్తుంది, కాల్తాయి. రై దూరంగా పోరా. రైట్ ఎదవ
ఏమిటి, నువ్వు నన్ను రేప్ చేయాలని ప్రయత్నిస్తున్నావా?
నేను నిన్ను రేప్, నాకంతకంటే వేరే పని లేదనుకున్నావా? ఏ కాళ్ళు చేతులు మీదేస్తున్నావు, తిన్నగా పడుకోలేవా?
నేను వేయలేదు, అవి పడ్డాయి.
ఆహా, కాస్త ఒంటిని అదుపులో పెట్టుకో. వెళ్ళు పడుకోపో, వెళ్ళా వెళ్ళా.
నా మీద నుంచి నువ్వు లేస్తేనేగా.
నీలాంటి దాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడం కొరివితో తల గోకున్నట్టు అవుతుంది. ఏదో బతుకు ఒక సరదా సందడి లేకుండా పోతుందిరా. మరీ దేశం మీద గొడ్డుపోయినట్టుగా అసలు ఆడవాసనే తగలడం లేదురా. కంటికి మరీ పని లేకుండా పోతుంది.
అదేంటి బాసు, మీ సెటప్ ఇంట్లోనే ఉందిగా.
ఎవరు అదే దాన్ని చూసినా నిన్ను చూసినా ఒకేలా ఉంటారా? అది ఆడదా? ఎవర్రా చిలక? ఇదే మనకేసా? చాలే, ఏంటో వచ్చేస్తుందా?
ఆడవాస రావట్లేదా? ఇంకా దగ్గరికి రానా? ఏయ్, ఇందాక ఏమిటి కూస్తున్నావు? వాడికి నాకు తేడా లేదంటావా? దా దా.
ఆగో ఆగో. ఏంటే నువ్వు నీ చీరను ఏదో గుళ్ళో పోలేరమా ఉన్నావు.